పెద్దపల్లి జిల్లా జడ్జి మంజుల మందుబాబులకు వినూత్న శిక్ష విధించారు. అతిగా మద్యం తాగి వాహనాలు నడిపిన నలుగురు మందుబాబులకి ఐదు వందల జరిమానాతో పాటు రెండు రోజుల ట్రాఫిక్ విధులు నిర్వహించాలని ఆదేశించారు. ఈ మేరకు ట్రాఫిక్ సిఐ అనిల్ కుమార్ ఆధ్వర్యంలో అయ్యప్ప సెంటర్, బస్టాండ్ కూడలి, కమాన్ చౌరస్తాలో నలుగురు మందుబాబులతో ట్రాఫిక్ విధులు నిర్వహించారు. ఈ సంఘటనను స్థానికులు ఆసక్తిగా తిలకించారు.
గత ఇంతకుముందు ఎవరైతే తాగి మా మద్యం సేవించి వాహనాలు నడిపి ఉన్నారో వాళ్ళని పట్టుకొని వారి మీద కేసు నమోదు చేసి మేజిస్ట్రేట్ గారి ముందు ప్రొడ్యూస్ చేయగా వాళ్ళకు నలుగురు వ్యక్తులకు సామాజిక సేవ, ట్రాఫిక్లో సామాజిక సేవ సోషల్ వర్క్ చేయాలని చెప్పేసి రెండు రోజులు సోషల్ వర్క్ చేయాలని చెప్పేసి మరి ఐదు వందల రూపాయల జరిమానా కూడా విధించడం జరిగింది. అందులో భాగంగానే అయ్యప్ప అండ్ బస్ స్టాండ్ సెంటర్లలో ఈ నలుగురు ద్వారా ట్రాఫిక్ విధులు నిర్వహించడం జరుగుతున్నది. కావున మా అందరి మా ట్రాఫిక్ పోలీస్ నుంచి హెచ్చరిక ఏంటంటే, మద్యం సేవించి దయచేసి వాహనాలు నడపొద్దు. ఎవరైనా వాహనాలు నడుపుతూ అట్లా మద్యం సేవించి వాహనాలు నడిపితే ప్రమాదానికి లోనవుతారు. అట్లాగే ఎదురుగా వచ్చే వ్యక్తులకు కూడా ప్రమాదానికి గురి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మేము దీన్ని తీవ్రంగా పరిగణిస్తున్నాం.
డ్రంక్ అండ్ డ్రైవ్ దొరికినాం. మాకు రెండు రోజులు డ్యూటీ డ్యూటీ వేసారు, ట్రాఫిక్ డ్యూటీ. అది కోర్టు కోర్టుకు ఐదు వందలు చలానా జరిమానా వేసారు. అందు విషయంలో ట్రాఫిక్ డ్యూటీ చేయగలుగుతున్నాం. నిబంధనలు పాటించాలని కోరుకుంటున్నాం. అందరు తాగి డ్రంక్ చేసి బండి నడపద్దు. బండి నడిపినట్లయితే మనమే నష్టపోతాం. ఒకవేళ ఎవరికి ప్రాణ నష్టం జరిగినా కానీ మనకే.